ఈరోజు అక్రమంగా రాహుల్ గాంధీ గారి మీద, సోనియా గాంధీ గాంధీ గారి మీద బీజేపీ పార్టీ రాజ్యాంగ సంస్థలైనటువంటి ఈడీ ఈడీని, సిబిఐని దుర్వినియోగం చేస్తూ అక్రమంగా కేసులు పెట్టడం జరిగింది. మరి ఈ కేసు యొక్క నిజ నిజాలు మనం తెలుసుకోవాలంటే కనుక ఏజేఎల్ అనే సంస్థ, అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ అనే సంస్థ నెహ్రూ గారు స్వాతంత్రానికంటే ముందే స్థాపించడం జరిగింది. ఈ సంస్థ ఆధ్వర్యంలో నేషనల్ హెరాల్డ్ అనే న్యూస్ పేపరు నిర్వహించబడేది. మరి ఆ స్వాతంత్ర ఉద్యమంలో ఎంతో కీలక పాత్ర ఈ పత్రిక పోషించింది. బ్రిటిష్ ప్రభుత్వం యొక్క పరిపాలనా విధానాలను కూడా ప్రశ్నిస్తున్న తరుణంలో బ్రిటిష్ వారు కూడా నేషనల్ హెరాల్డ్ని బ్యాన్ చేయడం జరిగింది. కానీ తర్వాత కాలక్రమేణా స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా నేషనల్ హెరాల్డ్ ఎంతో కీలక పాత్ర వహించడం జరిగింది. మరి రెండు వేల రెండు నుంచి రెండు వేల పదకొండు సంవత్సరాల మధ్యలో నష్టాల్లో నడుస్తున్నటువంటి నేషనల్ హెరాల్డ్ పేపర్కు కాంగ్రెస్ పార్టీ దాదాపు వంద ట్రాన్సాక్షన్స్ చెక్కుల రూపంలో తొంభై కోట్ల రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరిగింది, లోన్ రూపంలో ఇవ్వడం జరిగింది. ఆ ఆ అమౌంట్ అంతా కూడా ఉద్యోగుల జీతభత్యాలకు కానీ, లేకపోతే రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ, వివిధ ఎలక్ట్రిసిటీ బిల్లులకు కానీ, రెంట్లకు కానీ వీటికి వినియోగం చేయడం జరిగింది. అయినా కూడా నష్టాల్లో నడుస్తున్నటువంటి నేషనల్ హెరాల్డ్ను ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ రుణాన్ని అంతా కూడా ఈక్విటీగా మారుస్తూ యంగ్ ఇండియన్ అనే కంపెనీని స్థాపించి ఈ నేషనల్ హెరాల్డ్లో ఈక్విటీ ఇవ్వడం జరిగింది యంగ్ ఇండియన్ అనే కంపెనీకి. ఇప్పుడు బీజేపీ చేస్తున్న ఆరోపణ ఏంటి అంటే, ఈ యంగ్ ఇండియన్ అనే సంస్థ దాదాపు ఐదు వేల కోట్లు ఆస్తులు సంపాదించిందని చెప్పి, అక్రమంగా సంపాదించారని చెప్పి బీజేపీ తప్పుడు ప్రచారం చేస్తూ ఉంది. కానీ ప్రజలు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, యంగ్ ఇండియన్ అనే కంపెనీ నాన్ ప్రాఫిట్ కంపెనీ. ఈ కంపెనీ కార్యకలాపాల ద్వారా వచ్చేటువంటి ప్రాఫిట్స్ ఏది కూడా కంపెనీకి, కంపెనీ మేనేజ్ చేసే వాళ్ళకి కానీ ఎంప్లాయీస్కి కానీ ఎవరికీ చెందవు. అది అంతా కూడా స్వచ్ఛంద కార్యక్రమాలకి ఈ యంగ్ ఇండియన్ కింద నడుస్తున్నటువంటి అనేక వెబ్సైట్లు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు, న్యూస్ పేపర్లు వీటి వినియోగానికి తప్పితే ఎవ్వరూ కూడా దీన్ని పర్సనల్గా వినియోగించుకోవడానికి కుదరదు. కాబట్టి బీజేపీ అక్రమంగా బురద చల్లుతూ ఈరోజు రాహుల్ గాంధీ గారి మీద, సోనియా గాంధీ గాంధీ మీద అక్రమంగా కేసులు పెట్టారని ప్రజలందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి ఈ ఈ అరెస్టులను, ఈ అక్రమ కేసులను ఖండించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తెలియజేస్తా ఉన్నాం.